Welcome to Swaraj News. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం సందర్భంగా కార్నర్ మీటింగ్ సమావేశానికి హాజరైన మంత్రి శ్రీధర్ బాబు, హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. శ్రీధర్ బాబు కామెంట్స్: నేను మోసం చేయడానికి, వ్యాపారులను బెదిరించడానికి రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ పోతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మోసపు మాటలు నమ్మడం వల్ల నియోజకవర్గ ప్రజలు మోసపోయినరు. హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రస్తుతం మున్సిపల్ చైర్మన్ ను ఎన్నుకుందాం, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఎంపీలను గెలుపు గెలిపించుకుందామని పిలుపునిచ్చారు.
హుజురాబాద్ మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతా ఉన్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నాతో పాటు మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో మరి సిఎన్ రెడ్డి గారు ఓ మంచి కార్యకర్తగా, నాయకుడిగా, అభివృద్ధి చేసిన మిత్రుడిగా సిఎన్ రెడ్డి గారిని ఇక్కడ ఎన్నికల ఇన్ఛార్జిగా మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పంపించడం జరిగింది. ఈ ఎన్నికల తర్వాత మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ చైర్మన్ ను, వైస్ చైర్మన్ ని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఎన్నుకోండి. తప్పకుండా ఈ హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించి ముంపు గురవుతా ఉన్న ఈ మరి కార్యక్రమాలన్నింటినీ కూడా చేస్తామని. ఈ ప్రాంతం మరొక రాయలసీమ కావద్దు, ఈ ప్రాంతం శాంతియుతంగా ఉండాలి. పది మందికి మేలు చేద్దామని రాజకీయాలకు వచ్చాడు, బెదిరించి రాజకీయం చేయాలని రాలేదు. వాణిజ్యం వ్యాపారం చేసే మా సోదరుడికి, మా సోదరుమనికి ఎవరు భయపడ్డా, ఎవరు ఆందోళన చెందినా, టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం వచ్చి బెదిరించినా బెదిరేది లేదు. ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఉన్నది మేము మంత్రిగా ఈ ప్రాంతంలో. మీరు ధైర్యంగా మీ వాణిజ్యం వ్యాపారం చేయండి. ఎక్కడైనా ఇబ్బంది వస్తే మేమున్నాము, మీకు అండగా నిలబడతాము. మీకు శాంతియుతంగా మీ వాణిజ్యం వ్యాపారం ఇదే జమ్మికుంటలో కానీ అదే హుజురాబాద్ లో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూస్తే బాధ్యత తీసుకుంటామని మనం చేస్తా ఉన్నాం. ఒక్క వాడ మిస్ కాకుండా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇచ్చిన మాటపై నిలబడడానికి నేను ఈ రోజు వచ్చి ఇక్కడ ఒక మాట చెప్పడానికి వచ్చినా నేను మిత్రులందరికీ మనవి చేస్తా ఉన్నా.
జమ్మికుంటలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మేమున్నాము. మీరు చెప్పిన ప్రతి మాటను, ఈ రోజు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీను రాబోయే మూడు సంవత్సరాలు కానీ ఆ తదుపరి ఐదు సంవత్సరాలు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పనులు చేసి తీరి మళ్ళా తిరిగి మీ ఆశీస్సులు పొందడానికి మీ ముందు వచ్చి నిలబడతాం. నేను చెప్పిన ప్రతి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని రేపే ఎన్నికలు, రేపు పొద్దుగాల మీరు ఓటు అడిగేదానికి బ్యాలెట్ బాక్స్ ముందు పోయినప్పుడు నేను కానీ, మా సీనియర్ నాయకులు కానీ, మా సీఎన్ రెడ్డి కానీ, మా ప్రణవే కానీ చెప్పిన ప్రతి మాట పై నిలబడ్డావా లేదా అని గుండెపై చేసుకొని బ్యాలెట్ లో ఓటేసినప్పుడు గుర్తుపెట్టుకుని ఇంతకుముందు మరొకసారి చెప్తా, గౌరవాన్ని పెంచిన ప్రభుత్వానికి పార్టీకి ఓటేయాలని ఆలోచన చేయమని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎవరు కూడా మరొక్కసారి వారు చెప్పే కల్లిబెల్లి మాటలకు మోసపోకండి. వచ్చి కౌశిక్ రెడ్డి అనేక అంశాలు చెప్తాడు, ఇది చేస్తా అది చేస్తా అని చెప్తారు. ప్రభుత్వం ఆయనది లేదు, ఏం చేస్తాడు? ఏమైనా చేయలేస్తాడా? తత్వం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని ఆదరించండి, అవకాశం ఇవ్వండి. పదే పదే వస్తా ఉన్నాం, శాసనసభ్యుడిగా ఎన్నుకోవాలని నిరంతరంగా పోరాటం చేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో ఇవన్నీ చేసి తీరి మళ్ళా అసెంబ్లీకి ఎన్నికలకు వచ్చేటట్టున్నాను. మీ అందరి ఆశీస్సులు కోరే కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తా ఉన్నా. ప్రతి అంశాన్ని దృష్టి పెట్టుకొని నేను మంత్రిగా చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంతానికి సంబంధించిన నిధులు పెద్ద స్థాయిలో తీసుకొచ్చే కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తా ఉన్నా. ఒకసారి బేరీజు చేసుకోండి. ఈ పది సంవత్సరాల కాలంలో నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని అప్లికేషన్ పెట్టుకున్న వారికి నామమాత్రంగా ఆనాడు అప్పుడున్న శాసనసభ్యులు, ఇప్పుడున్న శాసనసభ్యులు ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచన చేయలేదు. ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రోజు మీరు ఓటు వేయండి మా సభ్యులకి. వారు ఇచ్చిన లిస్ట్ లో సింబల్ నియోజకవర్గానికి ఇచ్చిన ఇళ్ళని ఖచ్చితంగా పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. నేను మోసపుచ్చేందుకు రాలే. నేను వాణిజ్యం వ్యాపారం చేసేవారికి మంత్రిగా ఉన్నా అని బెదిరించేందుకు రాలే.
మీతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ముప్పై కౌ వార్డులకు సంబంధించిన మీ అందరి ఆశీర్వాదం తీసుకురావడానికి ఇక్కడికి మేము మా సిఎన్ రెడ్డి గారు వచ్చాం. ప్రతి అంశాన్ని దృష్టి పెట్టుకొని నేను మంత్రిగా చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంతానికి సంబంధించిన నిధులు పెద్ద స్థాయిలో తీసుకొచ్చే కార్యాచరణ తీసుకుంటామని మనం మీకు ఒకటి చెప్తా. ఈ రోజు పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల భాగంగా ఒకటి తర్వాత ఒకటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. మరొకసారి మోసపోకండి, మరొకసారి వమ్ము కాకండి. కాంగ్రెస్ పార్టీకి ఒకసారి మీరు అవకాశం ఇవ్వండి. మొదలు పెడతాం. మున్సిపల్ కౌన్సిల్లో చైర్మన్ ఎన్నుకుందాం, రాబోయే కాలంలో శాసనసభ్యుని ఎన్నుకుందాం, ఆ రాబోయే కాలంలో పార్లమెంటు ఎన్నుకునే ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.